ఎన్ని జన్మల బంధమో పిల్లిది నాది. సడన్గా ఒకరోజు అరుస్తూ ఉంటే అన్నం పెట్టాను. ఒక రెండు మూడు రోజులు మంచిగా అలవాటు అయిపోయింది. ఇక నేను ఎటు పోతే అటే వస్తుందన్నమాట. ఎక్కడ వెళ్తే అక్కడనే మంచిగా వచ్చేసి ఏదో తెలిసినట్టుగా సొంత మనిషిలాగా ఫీల్ అవుతుంది చూడు, అలా ఫీల్ అవుతుంది ఎందుకో మరి.
పిల్లి ఎంత బాగా నిద్రపోతుందో, ఇలా కళ్ళు తెరుచుకుంటూ మూసుకుంటూ హ్యాపీగా నిద్రపోతుంది. మంచిగా కడుపు నిండా తిన్నది, హాయిగా నిద్రపోతుంది. మంచి చల్లటి గాలి, కొంచెం కొంచెం ఎండ, వేడి వేడిగా, సగం ఎండ సగం నీడలో, చెట్టు నీడగా హాయిగా పడుకుంది. ఇదిగోండి అప్పుడప్పుడు ఎండ వస్తుంది పోతుంది, మంచిగా వేడిగా ఎంత బాగా పడుకుంది చూడండి. అమ్మ దానికి ఏం టెన్షన్ అండి, హాయిగా మంచిగా కడుపు నిండా తినాలి, కంటి నిండా నిద్రపోవాలి. ఇక మనకు నిద్రపోయినా అన్ని ఆలోచనలే. ఏ ఏమనక పడుకుంటే మనకు నిద్రపోయినా మన పైసలు మనకు పిల్లలు పెట్టాలి. దానికి హ్యాపీగా పైసలు లేదు, ఫ్యూచర్ ఆలోచన లేదు, ఏమీ లేదు. ఈ పూట తిన్నామా పడుకున్నామా అంతే దాని లైఫ్. మంచిగా ఎండ వస్తుంది పోతుంది, చల్లటి గాలి చూడండి. కదా నిజమే కదా.
సండే రోజు మధ్యాహ్నం టైం అనుకుంటా, ఇది ఒకే పిల్లని పెట్టినట్టుంది. ఆ రోజు తీసుకొచ్చిందనమాట. అయితే పొద్దున వచ్చింది,
ఇప్పుడే ఇంటికి పట్టుకొని వచ్చిందండి.
మళ్ళీ ముందు రోజు నైట్ వచ్చిందనమాట.
చిన్న
సండే కాకుండా సాటర్డే నైట్ వచ్చింది. కొంచెం పెరుగన్నం పెట్టినాం. సండే రోజు మధ్యాహ్నం, ఇది డే టైం అనమాట. నైట్ టైము తీసినా కొంచెం వీడియో సండే రోజు తీసినాడు. పిల్లి రాగానే ఇక ఫోన్ టకటక తీసుకుపోవాలి, వీడియో తీయాలనిపిస్తుంది. ఎందుకంటే అంత ముద్దుగా అనిపిస్తుంది. మంచిగా ఎంత పిల్లి బాగా చెప్పినట్టుగా వింటుందనమాట. చాలా చూడ్డానికి పిల్లలైనా నేనైనా మంచిగా సంతోషపడ్డాం. పిల్లి వచ్చినప్పుడు కొంచెం అన్నం పెట్టాలి అది ఇది అనుకుంటూ. దానికి ఒకటే పిల్ల ఉన్నట్టుంది. ఆ పిల్లని నోటితో పట్టుకొని వచ్చింది తెలుసా ఇట్లా. అసలు అది కొరికేస్తుందా అన్నట్టుగా అనిపించింది.
దానికి పడుతుంది అసలు ఇట్లా రావడం లేదు.
కానీ చాలా జాగ్రత్తగా పట్టుకొని గోడెక్కి పక్కింట్లో నుంచి మాకు ఇక్కడ దుంకేసింది అనమాట.
చూడండి,
అసలు ఏమీ కాలేదు దానికి.
చిట్టి పిల్లి.
వచ్చి మంచిగా ఇంటి ముంగట మెట్ల ముంగట అట్లా పడుకుందనమాట. ఇక చూడండి, అయితే చిన్న పిల్లి పిల్ల చూడండి ఎంత ముద్దుగుందో. చూడండి ఎట్లా అరుస్తుంది. డోర్ తీయి తీయి అని అరుస్తుంది. అగో నేను తీయ డోరు తీయా. ఆహా ఆహా తీయా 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 తీయ నేను తీయా. ఎంతసేపు అరుస్తావు? ఎంత గోసలాగా అరుస్తుంది.
ఆహా ఆహా తీయా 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 పోతున్నా ఇక. ఏం చేస్తావు? తీస్తే ఇప్పుడు తీసిన తీసిన. ఏం కావాలి? ఏం కావాలి? ఏం కావాలి? ఏంది? ఏంది? ఏంది చెప్పు చెప్పు చెప్పు.
నాకు అన్నం లేదని చెప్పే.
నే ఏం కావాలో చెప్పు. అయ్యి తొక్కుతా కాళ్ళ ఆయన కాళ్ళ కిందకి వస్తే మన చూడక. అయ్యింది అయ్యింది ఏం కావాలి?
మస్తు సన్న అయింది పిల్లి.
ఏం కావాలి? ఏంది ఎటు పోతే అటు వస్తుందా? నేను ఇటు పోతా, నేను ఇటు పోతా. దా దా ఇటు దా. మళ్ళీ ఇంట్లోకెందుకు? ఏంది నువ్వు ఇటు ఎటు పోతే అటే వస్తున్నావు? ఏంది ఏంది meow అను. నువ్వు అరువు. ఏం లేదు వేయడానికి, పాలు లేవు పెరుగు లేవు నీకు. పోతున్నా నేను. ఇది ఎమ్మడిది సాధినట్టు తిరుగుతున్నది రా. ఎప్పుడో ఒకసారి వచ్చి ఎప్పుడో ఇంత అన్నం పెట్టి నేను పాలు వేసిన అంతే కదా. ఏయ్ దాని తోక చూడు రాగా. ఏయ్ ఇట్రా ఇట్రా, ఏ తోక.
సప్పుడేగా పెంచుకోయే.
ఏయ్ అద్దు, అబ్బో మిమ్మల్ని పెంచుడే ఎక్కువ నాకు ఈ పిల్ల ఎందుకు ఇంకా.
ఏ
కానీ ఏం లేదు వేయడానికి, ఇంత పెరుగుందేమో ఫ్రిడ్జ్లో చూస్తాను.
పో చూసిరా పో మమ్మీ. మమ్మీ దబ్బుని చూసిరా పో.
పోదాం. నాకు అది రాసుకుంటుంది జరంతా ఫ్రిడ్జ్లో పెరుగుందేమో చూసి వస్తాను. నీ మందం ఇదంతా తోడేయడానికని ఉంచింది. ఏ వస్తుంది ఇంట్లోకి చూద్దాం. ఇంట్లోకి రావద్దు, అది గోక్కుంటుందా. నేను పోతున్నా, వస్తాను చూడ. సపరేట్ ఇంట్లోకి రావద్దు నువ్వు, నేను తెస్తా. ఆడనే ఉండు నువ్వు, ఆడనే ఉండు అట్నే నడు. అరే ఎమ్మడే తిరుగుతావా? పెట్టినా కదా ఇందాక అక్కడ పెట్టినా గిన్నెలో తినిపో. దా ఇడ తిను, అది తిను. అయిపోయిందా భోజనం? నిండిందా? తినేసి మళ్ళీ తిను. ఆకలి అయితే మళ్ళీ వచ్చి మళ్ళీ తినేసేయాలి. మొత్తం పాలు పాలు తాగేసిన ఉట్టి అన్నం పెట్టిన.
తిని తిని. ఇప్పుడు మా బుడ్డోడికి అన్నం తినబెడుతుంటే మళ్ళీ వచ్చి అరుస్తుంది అనమాట. పెరుగు కొంచెం కర్రీ వేసి కలిపిన ఆ అన్నమే పెట్టేసిన, అది కూడా తినేస్తుంది. అగో అంటే దానికి అంత ఆకలి అవుతుంది, పెరుగు కావాలి.
ఏమే డోర్ తీయన్నా వద్దా? పక్క జరుగు. మంచిగానే తిన్నావు పన్నావు కానీ తొవ్వాలా. లేవు లేవు లేవాలే. ఇప్పుడే తిన్నావు కదా, మంచిగా పాలు పోసి అన్నం పెట్టిన తిన్నావు కదా, మళ్ళీ సాయంత్రం రాపోయేగా నడు. ఎటొస్తాటో వస్తావా? నన్ను నేను పోతున్నాను. నేను వాకింగ్కి వెళ్తే పిల్లి కూడా ఎంబడి వాకింగ్కి వస్తుంది చూడండి. కుక్కలే వస్తున్నాయి అనుకున్నా కానీ పిల్లి కూడా వస్తున్నది. దయం దాకా వస్తావు నడువు ఇక.
చేతులు ఏం లేదా?
చేతిలో ఏం లేదు వేయడానికి మరి. రావే రావే, చు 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 దా ఇగో. ఏయ్ cat meow. వద్దా క్యాచ్. అంతే అంతేనా ఇక? ఏం లేదే, ఏం చేయాలి? అయ్యా కూర్చుందాం ఈడ. అమ్మయ్యా తిను. రొట్టెకి కూడా రాస్తున్నది రో. ఇదా షో షవులు రాస్తుంది ఏంద్రా? ఏయ్ ఇందాక నాకు కూడా రాసింది ఇది నిలబడితే. ఏయ్ తినవా మరేక ఇట్లా చేస్తుందా? అది అబ్బో నీ అమ్మ దీనికి పళ్ళు ఇబ్బంది.
అమ్మ.
తిను.